ఓం సాయిరామ్ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. చూసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. అదేంటంటే మన బాబా చెప్పినట్టుగా నేను ప్రతి గురువారం కూడా నాకు తోచినంత వరకు నేను అన్నదానం చేస్తున్నానండి. నాతో పాటు ఇంకొంతమంది భక్తులు తోడుగా ఉన్నారు. వారితో పాటు మీరు కూడా తోడుగా ఉండి మీకు తోచినంత వరకు కూడా ఈ అన్నదానానికి సహాయం చేయాలి అనుకున్నవారు ఇక్కడ కనిపిస్తున్న ఈ నంబర్కి ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీకు తోచినంత వరకు సహాయం చేయగలరు. ఓకే ఫ్రెండ్స్, మనం వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. ఈరోజు వచ్చేసి మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో చూద్దామండి. బిడ్డ, నీ జీవితం, నీ కుటుంబ సభ్యుల జీవితం ఏమైపోతుందో అని ఆందోళన చెందుతున్నావా? నేనుండగా నువ్వు భయపడాల్సిన పని ఏమాత్రం కూడా లేదు బిడ్డ. నీకు నేను ఎప్పుడు తోడుగా ఉంటాను. నీకే కాదు, నీ కుటుంబ సభ్యులకి కూడా నేను ఎప్పుడూ తోడుగా ఉంటాను. నన్ను నమ్మే ప్రతి ఒక్కరూ కూడా నా బిడ్డలే. ఇప్పుడు జరుగుతున్న దాని గురించి ఆలోచించి ఆందోళన చెందకు. రేపు జరగబోయే దాని గురించి ఆలోచించు బిడ్డ. ప్రతి దానికి కూడా ఒక పరిష్కారం, ఒక దారి, ఒక మార్గం అనేది ఖచ్చితంగా ఉంటుంది. అది గమనించిన వాళ్ళు విజయం సాధిస్తారు. అది గమనించలేని వాళ్ళు ఇలా బాధపడుతూ ఉంటారు తల్లి. నేను చెప్పింది చాలా శ్రద్ధగా వినమ్మా. నువ్వు అనుకున్నది సాధించడానికి నీ కళ్ళ ముందు మంచి మార్గం అనేది ఉంది. ఆ మార్గం నీకు నేను ఇచ్చాను తల్లి. నువ్వు పడుతున్న కష్టంలోంచి బయటపడడానికి నీకు నేను ఒక మంచి మార్గం చూపించి ఉంచాను. ఇంతకు ముందు అనుకున్న పని అవ్వలేదు అన్న కోపంతో వచ్చిన అవకాశాన్ని విడిచిపెట్టుకున్నావు తల్లి. కానీ ఇప్పుడు నేను నీకు మళ్ళీ ఇంకొక అవకాశం ఇస్తున్నాను. ఈ అవకాశం విడిచిపెట్టుకోకు బిడ్డ. కోపం అన్నిటికీ కూడా పరిష్కారం కాదు. ఏది ఏం జరిగినా సరే అది నీ మంచికే అని ఆలోచించు. అందరూ జీవితాలు బాగానే ఉన్నాయి, అందరికీ కూడా అన్ని విధాలుగా అంతా బాగానే ఉంది. కానీ నా జీవితమే ఎందుకు ఇలా అయిపోయింది, నా జీవితం ఇలా ఎందుకు ఉంటుంది అని ఆలోచిస్తున్నావు కదా తల్లి. అలా ఎప్పుడు కూడా ఆలోచించకూడదమ్మా. ప్రతి ఒక్కరికి కూడా అనేక కష్టం అనేది ఉంటుంది. కొంతమంది బయటపడతారు, ఇంకొంతమంది బయటపడరు తల్లి. కానీ వాళ్ళకున్న కష్టాలు అన్నీ కూడా వాళ్ళు ధైర్యంగా ఎదుర్కోవాలి అని ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి వాళ్ళకున్న కష్టం కష్టంలా కాకుండా అది బయట దాకా రానివ్వడం లేదు. కానీ నువ్వు కష్టం చూసి భయపడుతున్నావు తల్లి. ఆ కష్టాన్ని చూసి భయపడకమ్మా, ధైర్యంగా పోరాడు. అలా పోరాడిన ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళు అనుకున్నది సాధిస్తారు. శాంతంగా ఉండు బిడ్డ. నువ్వు దేని గురించి ఇప్పుడు ఆలోచిస్తున్నావో నాకు తెలుసు. నువ్వు ఎంతగానో ఇష్టపడుతున్న వ్యక్తి నువ్వు చెప్పిన మాట ఏమాత్రం కూడా వినకుండా నీ మాట లెక్క చేయడం లేదు అని ఆలోచిస్తున్నావా బిడ్డ? మొక్కగా ఉన్నప్పుడే అది వంచాలి బిడ్డ. అది చెట్టై మానయిన తర్వాత దాన్ని వంచాలి అంటే కాస్త టైం అనేది పడుతుంది. అప్పటి వరకు కాస్త ఓర్పు సహనంతో ఉండాలి బిడ్డ. ముందు నువ్వు ఎంతగానో గారాబంగా చూసుకున్నావు, ఎంతగానో గుడ్డిగానో నమ్మావు. అది ఇప్పుడు సరైనది కాదు అని నీ మనసుకు అనిపిస్తుంది. ఇప్పుడు నువ్వు ఎంతలా మార్చుకుందాము అని నువ్వు ప్రయత్నించినా అది నీ వల్ల కావడం లేదు కదా బిడ్డ. నువ్వు ఏమాత్రం కూడా చింతించకు. ఇప్పటికీ ఇంకా ముగిసిపోయింది ఏమీ లేదు బిడ్డ. నీకు నేనున్నాను కదా, తప్పకుండా నీకు నేను సహాయం చేస్తాను. నువ్వు కోరుకున్నట్టుగానే, నువ్వు ఆశించినట్టుగానే నువ్వు అనుకున్న వ్యక్తిలో మార్పు నేను తీసుకొస్తాను. నువ్వు కోరుకున్న విధంగానే ఆ వ్యక్తిలో మార్పు అనేది తప్పకుండా వస్తుంది. త్వరలోనే శుభకార్యం జరగబోతుంది బిడ్డ. శుభకార్యం, శుభవార్త విన్న తర్వాత నీకు వీలైనంత వరకు కూడా నోరు లేని జీవులకి ఆహారం పెట్టు. ఆకలితో ఉన్న వాళ్ళు నీ కంటికి కనిపిస్తారు, నీ ముందుకు వస్తారు బిడ్డ. వాళ్ళకి కడుపు నిండా భోజనం పెట్టు. అదే నువ్వు నాకు ఇచ్చిన గురుదక్షిణం. ఒకటి ఎప్పుడు గుర్తు పెట్టుకో బిడ్డ, అందరి జీవితం బాగానే ఉంది, అందరికీ కష్టాలన్నీ తొలగిపోతున్నాయి. నా జీవితమే ఇలా ఒంటరిగా అయిపోయింది, నా జీవితం ఇలా దిక్కుతోచని పరిస్థితుల్లో ఇలా ఉన్నాను, నా మాట ఎవ్వరు కూడా వినడం లేదు, నన్ను ఎవరు కూడా పట్టించుకోవడం లేదు, నాకు ఎవరూ లేరు అని అనుకోవడం, ఇటువంటి ఆలోచనలు ఏవైతుందో దాన్ని విడిచిపెట్టు తల్లి. ఈ ఆలోచనలు ఏవి కూడా సరైనవి కాదు.
నువ్వు ప్రేమిస్తున్న వ్యక్తి నిన్ను అర్థం చేసుకోలేదు అని బాధపడుతున్నావు. కానీ నిన్ను ప్రేమించిన వ్యక్తుల కోసం నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా? వాళ్ళు నీ గురించి ఎంతగానో ఆలోచిస్తున్నారు. వారు ఎవరో నీకు తెలుసు. వాళ్ళు నీ కళ్ళ ముందే ఉన్నారు. కానీ వాళ్ళ ప్రేమ నువ్వు గమనించలేకపోతున్నావు. అది నువ్వు గుర్తించలేకపోతున్నావు బిడ్డ. వాళ్ళ ప్రేమ నువ్వు గుర్తించలేకపోతున్నావు. నువ్వు ఇంకొకరిని ఇష్టపడుతున్నా వాళ్ళు నీ ప్రేమని అర్థం చేసుకోలేకపోతున్నారని నువ్వు ఎంతలా బాధపడుతున్నావో, నువ్వు నిన్ను ఇష్టపడే వాళ్ళ ప్రేమ నువ్వు అర్థం చేసుకోవడం లేదని వాళ్ళు అంతగానే బాధపడుతున్నారు. వాళ్ళ ప్రేమని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు తల్లి. అప్పుడు నీ ప్రేమని ఎదుటి వాళ్ళు అర్థం చేసుకుంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఈ సాయి సందేశం అనేది ప్రతి ఒక్కరికి కూడా చాలా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే వాళ్ళ కష్టం, వాళ్ళ పడుతున్న బాధని కాస్తంత ఓదార్పునైతే ఇస్తుందండి. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో మన సాయి సందేశం అనేది షేర్ చేయండి. వాళ్ళు ఎంతగానో ఆనందిస్తారు. ఒక విధంగా మనం వాళ్ళకి సహాయం చేసినట్టే. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.